ఇప్పటికే నీ గురించి రుద్రాని ఆంటీ వాళ్ళు రకరకాల
ఎందుకు జరిగిందో ఎలా జరిగిందో ఆ దేవుడికే తెలియాలి. అందరూ లేచిపోయిందనే అనుకుంటున్నారు.
జీవితం ఇలా కావడానికి కారణమైన ఆ కళ్యాణ్తో పాటు నువ్వు నాకు లాభం అక్కర్లేదు. జరిగినా నువ్వు ఒక ఆడపిల్లవే కదా. నీ ఈ పెళ్లి నుంచి మాయమైపోతే దుగ్గి నీకోసం నన్ను కాదనుకున్న ఆ కళ్యాణ్ చచ్చేదా కనపడ్డ వాళ్ళందరి తలలు పగలు కొడుతూ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ ఉంటావు.
కానీ ఈ నిజం బయటపడితే చట్టం నిన్ను ఊరికే వదిలిపెట్టదు.
కుటుంబాన్ని వెలివేస్తే నువ్వు మీ అమ్మ ఆ అవమానాలు భరించలేక బదులుగా నీకు వేసే శిక్ష ఇది. ఇంకా నిన్ను ఎవ్వరూ కాపాడ.
అసలు ఈరోజు కానీ పెళ్లి ముహూర్తం టైంకి తను రెడీ చేసుకుంటుంది. తనంతట తను వెళ్ళే అవకాశమే లేదు. ఖచ్చితంగా పోతే ఇక్కడ పెళ్లి ఆగిపోతుంది. సార్, సార్ ప్లీజ్ సార్, మనం కూడా కంప్లైంట్ ఇచ్చింది ఇప్పుడే కదా, వెతుకుతామని చెప్పారు.
వాళ్ళు వెతికేదెప్పుడు పట్టుకునేదే. నా జాగ్రత్తల్లో నేనున్నాను, కానీ మీరేమో సింపుల్ గా ఈ పెళ్లి అలాగే గొడవ జరిగేది అని చెప్తున్నాను.
సరే, అయిన దానికి ఇప్పుడు ఏం చేయగలం? ఇదేమన్నా చిన్న పల్లెటూరు అనుకున్నావా? ఇంత పెద్ద సిటీలో మొదలు పెట్టారు. ఏ చిన్న క్లూ దొరికినా అప్పు ఎక్కడుందో మనమే వెళ్ళి వెతకొచ్చు.
తీస్తున్నారు. అందరి ముందు మా అమ్మ నాన్న తల దించుకుని నించున్నారు. పెళ్లి కూతురు పెళ్లి పీటల మీద నుంచి వెళ్లిపోయింది అని మీ పిన్ని గారు ప్రచారం చేస్తుంటే
ఇస్తాను, సరేనా?
ఒక్క అవకాశం అండి, ఒక్క.
హే అక్క, హే ఆపండి. అక్క, హే ఆపండి.
నువ్వే ఏదో ఒకటి చేసి అప్పుని కాపాడు ప్లీజ్, దండం పెడతాను.
ఎక్కడ నీ చెల్లెలు? తీసుకొస్తానని వెళ్ళావు కదా.
నా కొడుకు భవిష్యత్తుకు సంబంధించిన విషయం.
నీ మూలంగానే అనామిక మూర్ఖంగా తయారైంది.
అసలు ఇంతకీ వెళ్ళిన పని ఏమైంది రాజ్? అప్పు ఎక్కడుందో తెలిసిందా? అది గొడవలతోనే ముగిసిపోయేలా ఉంది.
నా కొడుకుని కూడా పెళ్లి చేసుకునే తిరిగొస్తుంది. నా కొడుకు జీవితం సర్వనాశనం అయ్యేదాకా వదలదు కదా.
జీవితం నాశనం చేయాలనుకుంటే అనామిక నిజ స్వరూపం కోర్టులో బయటపెట్టి విడాకులు కాస్తైనా వెనక్కి తిరిగి చూసుకునే అలవాటు లేదు మీకు.
నువ్వు చేసుకోనందే, కాని పీటల మీద నుంచి మీ చెల్లి, ఇంట్లో నుంచి కళ్యాణ్ ఎవరు కలిసి అటు ఆ ఇంట్లో ఇటు ఈ ఇంట్లో నమ్మించి మోసం చేసి.
మీరంతా కొంచెం ఆపుతారా? తీరా తాళి కట్టే సమయానికి అప్పు వెళ్ళిపోయింది. ఇంకా నేను మీ అమ్మాయిని చేసుకుంటే నా అంత వెధవెవ్వడు ఉండడు. ఈ పెళ్లి వద్దు, ఈ అమ్మాయి వద్దు.
బాబు, మీరు
మేమేమీ కోటీశ్వరం కాకపోవచ్చు, అయినా లేచిపోయిన పిల్ల మళ్ళీ తిరిగి వస్తుందని
కొట్టు సంబంధం అనుకోలేదు. వీళ్ళ చరిత్ర అంతా దుగ్గిరాల వాళ్లే కథలు కథలుగా చెప్తున్నారు. బాబు, నా మాట విను, నా మాట వినండి అమ్మా,
మా మాట వినండి.
ఈ మధ్య ఇదొక ఫ్యాషన్ అయిపోయింది.
అమ్మా,
పచ్చని పందిట్లో పెళ్లి కూతురు కుటుంబం. మీరు చదువుకున్న చదువులన్నీ వ్యర్థమేనా? ఇప్పుడు మీ కడుపు మంటలు చల్లారయ్యా? వాళ్ళని భయపెట్టి బెదరగొట్టి తొందర పెట్టి ఏం రుద్రాణి విప్పమంటావా? ఎంతమంది పీటల మీద నుంచి లేపుకుపోయింది నీ కొడుకు కాదా?
అలా జరిగిందా? వావ్! నువ్వు పెళ్లి చేసుకుంటున్న పెళ్లి మండపం పెళ్లి కొడుకు తరపున వాళ్ళు గొడవ చేసి.